BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయంలో జిల్లా రవాణా శాఖ మరియు పోలీస్ శాఖల సమన్వయంతో స్కూళ్లు మరియు కాలేజీ యాజమాన్యం ప్రతినిధులతో ప్రత్యక్ష ప్రత్యేక రహదారి భద్రతా సమీక్షా సమావేశం నిర్వహించబడింది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా చోటు చేసుకున్న రహదారి ప్రమాదాల నేపథ్యంలో ఈ సమావేశ ప్రాధాన్యతను సంతరించుకుంది. సమావేశానికి అధ్యక్షతన వహించిన జిల్లా రవాణా శాఖ అధికారి కొర్రపాటి మురళీమోహన్ మాట్లాడుతూ, విద్యాసంస్థల యాజమాన్యం తమ డ్రైవర్లపై నిరంతర పర్యవేక్షణ కలిగి ఉండాలని, అలాగే రహదారి భద్రతా నిబంధనలపై వారిలో అవగాహన పెంపొందించాలన్నారు. విద్యార్థుల ప్రాణ భద్రతను అత్యంత ప్రాధాన్యతగా పరిగణించి ఎటువంటి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్య డ్రైవింగ్కు తావు ఇవ్వరాదని ఆయన సూచించారు. మోటార్ వాహనాల తనిఖీ అధికారి వనం వెంకట సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, విద్యా సంస్థలకు చెందిన బస్సులు ఫిట్నెస్ సర్టిఫికెట్లు గడువు ముగియకముందే రెన్యువల్ చేయించుకోవాలని, అనుకోని సంఘటనల వల్ల స్కూల్ పిల్లలు బస్సు ప్రమాదానికి గురైనప్పుడు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చిన్నారులను కాపాడుటకు చట్టం ప్రకారం ఏర్పాటు చేసిన ఉన్న అత్యవసర ద్వారం వెంటనే తెరుచుకునేలా సులభతరంగా ఉండాలని, అలా లేనప్పుడు తక్షణమే వాటి మరమ్మతులు చేయించి అద్దం పగలగొట్టుటకు అవసరమైన సుత్తి ఏర్పాటు చేసి ఎరుపు రంగు అక్షరాలతో అర్థమయ్యేలా అత్యవసర ద్వారం ఉండాలని, యాజమాన్యం తమ బాధ్యతగా విద్యార్థులకు అవగాహన కల్పించాలని తెలియజేశారు. సమావేశంలో రహదారి భద్రతా చర్యల ప్రాముఖ్యతను అధికారులు విశదీకరించారు. అన్ని విద్యా సంస్థలు తమ డ్రైవర్లు మరియు వాహన సిబ్బందికి తరచుగా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలని రవాణా శాఖ అధికారులు సూచించారు.
ఆ యొక్క బండి సీజ్ చేసి పోలీస్ స్టేషన్ లో పెట్టడం జరుగుతుంది. ఇది మీకు అభ్యర్థన అనుకోండి, హెచ్చరిక అనుకోండి, దయచేసి చెప్తున్నాను. ఎందుకంటే పరిస్థితులు తీవ్రతరమవుతున్న నేపథ్యంలో మేము కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించకపోతే ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి? మీరు, మేము, పోలీసు అందరిది బాధ్యతే. కానీ ఆ బాధ్యత మీకు మీకు లేదు అనిపిస్తే మాత్రం డెఫినెట్ గా ఆ బళ్ళు నిర్బంధంగా లోపలేసి ప్రాసిక్యూట్ చేసి యాజమాన్యాన్ని ప్రాసిక్యూట్ చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాను. యాజమాన్యాన్ని ప్రాసిక్యూట్ చేస్తాం, ఏదో ఫైన్ వేసి పంపించడం కాదు. భద్రతా ప్రమాణాలకు లోబడి ఉంటేనే బళ్ళు తిప్పండి, number one. Number two, driver driver యొక్క యాటిట్యూడ్ లో ఏమాత్రం లోపం ఉన్నా, అతను యాక్టివ్గా లేకున్నా కూడా అతని మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి గంటాపథంగా ఈ సభాముఖంగా కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అట్లాగే నాయిస్ పొల్యూషన్ ఎక్కువైంది. కలెక్టరేట్ గ్రీవెన్స్ లో కూడా నాలుగు కంప్లైంట్స్ వచ్చాయి. బస్సుల్లో సౌండ్ హార్న్ హార్న్ ఎక్కువ సౌండ్ ఎక్కువ ఉంటుంది, నాయిస్ పొల్యూషన్ లేకుండా చూసుకోండి అని చెప్పేసి చెబుతూ ప్రతి ఒక్క బస్సుకు మా యొక్క ఇన్స్పెక్టర్లు చెక్ లిస్ట్ ఇస్తారు. మీ గ్రూప్ లో ఒక చెక్ లిస్ట్ పెడతాం, దాంట్లో ఒక తొమ్మిది అంశాలు ఉన్నాయి. ఫైర్ ఎక్స్టింగ్విషరు, హ్యామరు, అట్లాగే బస్ బాడీ లేఅవుట్, అట్లాగే వచ్చేసి ఎమర్జెన్సీ ఎగ్జిట్, ఇలా అన్ని రకాల భద్రతా ప్రమాణాలకు సంబంధించిన సురక్షితమైన సాంకేతికత విషయాల్ని పరిగణలోకి తీసుకుని అవన్నీ కూడా మీకు ఒక లిస్టు తయారు చేసి ఇచ్చాం. ఆ లిస్టు ప్రకారం ఆ వాహనం ఉంది అని చెప్పేసి ఇన్స్పెక్టర్ సర్టిఫై చేయిస్తేనే మీ బండి తిరుగుతుంది. దానికి కేవలం ఒక వారం రోజులు వ్యవధి మీకు ఇస్తున్నాం. అట్లాగే ఎమర్జెన్సీ ఎగ్జిట్కి అత్యవసర ద్వారానికి ఎదురుగా ఏదైనా సరే అడ్డంగా సీట్లు ఉంటే కూడా దాన్ని మేము చట్టపరంగా తప్పుగా తీసుకొని ఆ బండి కూడా సీజ్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చాలా మంది ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కేవలం అగ్ని మాపక నియంత్రణ పరికరాలు కేవలం ఏదో షోగా పెట్టున్నారు, అవి కాదు, అవి క్యాలిబ్రేషన్ అయి ఉండాలి. అవన్నీ కూడా చక్కగా పనిచేసే పక్షంలో మాత్రమే వాటినన్నింటినీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ, ఏ అంశంలో ఎలాంటి తప్పిదం జరిగినా రవాణా శాఖ ఊరుకోదు అని మరొకసారి హెచ్చరిస్తూ, పోలీసు వారు మాకిస్తున్న సహాయ సహకారాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకేదో మేమేదో బెదిరింపుగా మాట్లాడుతున్నాం అనుకోకండి. ప్రమాదాల తీవ్రత ఎక్కువయ్యే కొద్దీ ప్రభుత్వం చాలా తీవ్రంగా ఆలోచిస్తా ఉంది. అవసరమైతే ఇన్స్టిట్యూషన్ బస్ ఏదన్నా ప్రమాదం అయితే ఆ ఇన్స్టిట్యూషన్ యొక్క రిజిస్ట్రేషన్ దాన్ని ఏమంటాం, మీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ వారు అంటే డిఈఓ ఇచ్చిన రికగ్నిషన్, డిఈఓ గారు ఇచ్చిన గుర్తింపు కూడా రద్దు చేస్తామని చెప్పేసి మాకు ఇచ్చిన మెమోలో కూడా తెలియజేశారు. సో మీరందరూ కూడా ఆ జాగ్రత్తలంతా కూడా పాటించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మన మీకు అంటే మీరంతా రాబట్టే నాకు అవకాశం ఇచ్చారు. విద్యా సంస్థల యాజమాన్యము, అలాగే మేనేజ్మెంట్, డ్రైవర్లు మరియు మేనేజర్లు, అలాగే మా యొక్క అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఎవరన్నా మీరు ఎవరన్నా ఒక ముగ్గురు ఇద్దరు.